నమస్కారం అండి, Bhavishyakriya ఛానల్ ప్రేక్షకులకు అందరికీ స్వాగతం. నేను మీ Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలో మన Bhavishyakriya ఛానల్ చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. అయితే ముఖ్యంగా తాంత్రిక వస్తువుల గురించి ప్రతి వీడియోలో ప్రస్తావన మనం తీయటానికి కారణం ఏంటంటే, కనీసం ఈ సంవత్సరం అయినా మనం అదృష్టాన్ని మార్చుకుందాం. ఎందుకంటే రాశి ఫలాలు చూసుకుంటూ కూడా ఎంతమంది లాస్ట్ ఇయర్ వేస్ట్ చేసుకున్నారో నేను చూశాను. జాతకాలు ఉన్న వాళ్ళైతే ఒకసారి కన్సల్ట్ అయ్యి మనం ఏం జాగ్రత్తలు తీసుకోవాలో తెలుసుకోవచ్చు. లేదు జాతకాలు మేము చూపించుకున్నాం అన్నీ పాటిస్తున్నాం అన్నప్పుడు ఈ యొక్క జనధన ఆకర్షణ కిట్ పిల్లిమాయ అనేది మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని తీసేస్తుందండి. అంతే. ఒక నెగిటివ్ ఆరా ఏదైతే మనకు ఉంటుందో సైంటిఫిక్గా, ఆ నెగిటివ్ ఆరాని తీసేసి ఒక పాజిటివ్ ఆరా జనరేట్ చేస్తుంది. సో ఆ పాజిటివ్ ఆరా ఉండటం వల్ల ఇంట్లో అందరిలో కూడా ఒక కోఆర్డినేషన్, ఏ అంటే అందరు కలిసి ఉండటం, అలాగే ఏ పని చేసినా ఒక పాజిటివ్ మైండ్ తోటి చేయటం. ఎందుకంటే మనిషి సంకల్పం చెప్పుకున్నాడు అంటే అది ఖచ్చితంగా జరుగుతుంది. కానీ మనమే స్థిరమైన నిర్ణయాలు తీసుకోలేకపోతాం. ఎందుకంటే స్టడీ మైండ్ అనేది మనకు ఉండదు. అది లేనప్పుడు మనం ఏది డిసిజన్ తీసుకున్నా దానికి ఫస్ట్ నెగిటివ్ ఆలోచించి చేసామంటే నెగిటివ్ రిజల్టే వస్తుంది. కాబట్టి మన ఇంట్లో మస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ నెగటివ్ ఎనర్జీ తీసేసి పాజిటివ్ ఎనర్జీని అట్రాక్ట్ చేసే వస్తువులు అనేవి ఈ తాంత్రిక వస్తువులు అద్భుతమైనవి. గత రెండున్నర సంవత్సరాల నుంచి కూడా మనం క్లయింట్స్కి అందిస్తున్నాం. ఎందుకంటే ఎన్నో లక్షల లక్షలు ఖర్చు పెట్టి కూడా పన్ పనులు కాని వాళ్ళు ఈ వస్తువులు తీసుకొని ఎంత సంతోషంగా ఉన్నారు. ఇవాళ బ్యూటీ పార్లర్స్ కావచ్చు, ఒక కిరాణా జనరల్ స్టోర్ కావచ్చు, సూపర్ మార్కెట్ కావచ్చు, బొటెక్స్ కావచ్చు, ఎన్ని రియల్ ఎస్టేట్లు కావచ్చు, ఈవెన్ సినిమా ప్రొడ్యూసర్లు కావచ్చు, ఎంతోమంది యాక్టర్స్ వాళ్ళు ఎంతోమంది తీసుకున్నారు. కానీ నేను ఒకటే అంటాను, అద్భుతాలు జరిగిపోతాయని కాదు, నీ ఇంట్లో ఉంది అంటే చాలా అద్భుతమైన ఫలితాలు అంచెలంచెలుగా మనం చూస్తాం. కాబట్టి ఆ వస్తువులు ఎక్కడైనా మీకు దొరికితే పూర్తి విధి విధానాలతో అభిమంత్రించి పెట్టుకోండి. లేదు మన సంస్థ నుంచి కావాలంటే సంస్థకు కాల్ చేయండి. ఆఫీస్ టైమింగ్స్లో అసిస్టెంట్ మా అసిస్టెంట్ ఉంటారు, వాళ్ళు మొత్తం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఏంటిది ప్రాసెస్ అనేది. మనం లక్షలు ఖర్చు పెడుతుంటాం కానీ కొన్ని సందర్భాలలో ఈ రెండు వేల సంవత్సరంలో అయినా రెండు వేల ఇరవైలో అయినా కనీసం అదృష్టాన్ని ఆహ్వానిద్దాం, దురదృష్టాన్ని దూరం చేద్దాం. అదే ఒక సంకల్పం మనం చెప్తున్నాం. కాబట్టి దీని గురించి తాంత్రిక వస్తువుల గురించి వాటితోటి కలిగే లాభాలు ఏంటో వీడియో ఆఖరిలో నేను చెప్తాను. వీడియో ఆఖరి దాకా చూడండి. అవి మీకు దగ్గరలో ఎక్కడ దొరికినా తీసుకోండి. లేదు మన సంస్థ నుంచి కావాలి అంటే సంస్థ కాల్ చేయొచ్చు. అయితే ఈరోజు నేను చెప్పబోయే విషయం ఏంటంటే, ఏ పని మొదలుపెట్టినా కానీ జాతకంలో అంత బాగానే ఉంటుంది. గురు మహాదశ జరుగుతుంటుంది, శుక్ర మహాదశ జరుగుతుంటుంది. కానీ నాకు ఏ ఫలితం లేదు గురుగారు, ఈ ఇన్ని దశలు అందరి దగ్గర తిరుగుతున్నా అద్భుతంగా ఉందా, బాగానే ఉందా, నీకేంటిది పో, నీకు తిరిగే ఉండదు పో అని చెప్పి మనం అను అంటుంటారు. కానీ జాబ్ దగ్గర తిట్లు పడటం, లేదా బిజినెస్లో కూడా మనం ఎక్స్పెక్ట్ చేసినంత గ్రోత్ రాకపోవటం, ఇవన్నీ కూడా డిస్టర్బెన్స్ డిస్టర్బెన్స్ ఉంటుంది. సో మనం ఏం చేయాలి ఇక్కడ అనుకుంటే, చిన్న ఉపాయం, మనం ఇలైచి తోటి చేసే ఒక చిన్న ఉపాయం నేను చెప్తాను. అది మీకు గుర్తుపెట్టుకొని మీరు అది పాటించండి. తప్పకుండా అక్కడ రిజల్ట్ పాజిటివ్ అనేది మనకు వస్తుంది. అంటే మనం ఏ కార్యం మొదలుపెట్టినా కానీ జాతకంలో దశాంతర దశ బాగానే ఉంటుంది. కానీ కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే మనం అనుకున్న దానికన్నా సరే కానీ ఎవరో ఒకళ్ళు మనకు ఆ ఆ పాజిటివ్నెస్ రానివ్వకుండా ఒక నెగిటివ్ అట్రాక్ట్ చేసేలాగా ఏదో క్రియ చేస్తారు. సో దాన్ని తీసేయటం ఎలా అంటే ఒక త్రీ డేస్ ప్రాసెస్ ఉంటుంది, మూడు రోజులు కంటిన్యూ చేయాలి. ఏ రోజు చేయాలి అనుకుంటే బుధవారం రోజున ఈ ప్రాసెస్ మొదలు పెట్టాలి మీరు. అంటే బుధవారం రోజు ఏం చేయాలంటే ఇంట్లో అయితే ఇలాచీలు అందరికీ ఉంటాయి, కాకపోతే పెద్ద ఇలాచీ తీసుకోవాలి, చిన్నవి కాకుండా గ్రీన్ కలరు గ్రీన్ ఇలాచీ పెద్దది ఒకటి తీసుకోండి, గ్రీన్ కలర్ బట్ట ఒకటి తీసుకోండి. దాంట్లో చిన్న బట్ట ఎంత, గ్రీన్ కలర్ బట్ట మనం ఇలాచీ పెట్టడానికి ఎంత చిన్నది ఇంత బట్ట తీసుకోండి చతురాకారంలో తీసుకొని ఆ ఇలాచీని ఉదయం తీసుకోవాలి. ఇది ఇలాచీని ఆ యొక్క బట్టని దేవుడి దగ్గర పెట్టేసేయండి. దేవుడి దగ్గర పెట్టేసి మీ మనసులోని కోరిక కోరుకోండి. నా దశ అంతర్దశ అన్నీ బాగున్నా కానీ నేను నేను రత్నాలు ధారణ చేసుకున్నా, నేను జనధన ఆకర్షణ కిట్టు పెట్టుకున్నా, అయినా కానీ ఫిఫ్టీ పర్సెంట్ రిజల్ట్ వస్తుంది. ఇంకా ఎక్కువ రావాలంటే నేను ఏదైనా తప్పు నా వల్ల జరిగిందా, లేదంటే నా ఇంట్లో ఏమైనా దోషం ఉందా, అది తొలగిపోయి నాకు ప్రతి కార్యాలలో నాది హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ నాకు రావాలి, హండ్రెడ్ పర్సెంట్ లాభం నాకు రావాలి అని చెప్పి నీ మనసులోని కోరిక కోరుకుని అది అక్కడే ఉండని వెళ్ళిపో. కొంచెం సాంబ్రాణి పొడి చూపించేసి నీ పనికి నువ్వు వెళ్ళిపో. నైట్ ఎప్పుడైతే ఇంటికి వస్తావో తలారా స్నానం చేసుకొని మీరు ఏదన్నా ఆ రోజు ఏంటంటే లైట్ కలర్ డ్రెస్ వేసుకుంటే చాలా మంచిది. ఆ రోజు నైట్ డ్రెస్ ఏదైనా పర్లేదు, లైట్ డ్రెస్ లైట్ కలర్ ఉంటే బాగుంటుంది. లేదంటే జనరల్గా ఏదైనా ఉతికిన బట్టలు వేసుకోండి. చాలామంది ఏంటంటే ఇప్పుడు ఇది పరిహారం బ్యాచిలర్స్ చేస్తారు, ఇవాళ వేసిన షార్ట్ ట్రాక్ మళ్ళీ రేపు వేసుకుంటారు. అట్లా వద్దు. ఈ ప్రక్రియ చేసేటప్పుడు ఉతికిన బట్టలు ఉండాలి, తలారా స్నానం చేయాలి. సాయంత్రం తలారా స్నానం చేసిన తర్వాత ఉతికిన బట్టలు వేసుకొని ఆ ఇలాచీని ఆ గ్రీన్ బల్ల గ్రీన్ కలర్ బట్టలు కట్టేసి, అంటే ముడేసేయండి. ముడేసేసి అది తీసుకొచ్చి మీ తల కింద పెట్టుకోండి. తల కింద పెట్టుకొని నైట్ మొత్తం అట్లా ఉండనివ్వండి. తెల్లారి ఏంటంటే తెల్లారి ఒకవేళ మీ ఇంట్లో మీరు టీ టీ ప్రిపేర్ చేయగలిగితే ఆ యొక్క ఇలాచీని ఆ టీలో వేసేసి టీ కొంచెం ప్రిపేర్ చేసి ఎవరైనా సరే ఈ మనకి సఫాయి పని చేసే వాళ్ళు కానివ్వండి, లేదా ఎవరైనా పేదవాళ్ళకైనా సరే కానివ్వండి, ఆ యొక్క టీని అనేది తాగిపియండి మీ మనసులోని కోరిక కోరుకుంటూ. ఇది కనీసం మనం త్రీ డేస్ కంటిన్యూ చేయాలి. బట్ట అనేది ఒకటే వాడచ్చు, మూడు రోజుల తర్వాత ఆ బట్ట ఎక్కడైనా సరే కానీ తొక్కుట్లేని ప్లేసెస్లో పడేయచ్చు. అయితే ఈ మూడు రోజులు కూడా ఏంటంటే ఉదయం ఇంట్లో దీపారాధన చేస్తే చాలా మంచిది. ఒకవేళ బ్యాచిలర్స్, సార్ మేము బ్యాచిలర్స్ ఉన్నాం, బ్యాచిలర్స్ దీంట్లో దీపారాధన చేయలేమంటే కనీసం ఈ మూడు రోజులు ఇలాచీతోటి చాయ్ మీరు ఇచ్చిన తర్వాత, స్నానం చేసిన తర్వాత చాయ్ పెట్టాలి. అది ఎవరికైనా ఫ్లాస్క్లో పోసుకోండి, బండ్లో పెట్టుకోవచ్చు ఫ్లాస్క్, యూజ్ అండ్ త్రో మనకి కప్స్ దొరుకుతాయి కాబట్టి ఇచ్చేయండి. దాని తర్వాత డైరెక్ట్ గుడికి వెళ్ళండి. ఎవరైతే బ్యాచిలర్స్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఇంట్లో దీపారాధన చేసుకోవచ్చు. ఎవరైతే బ్యాచిలర్ ఉంటారో వాళ్ళైతే గుడికి వెళ్ళండి, అక్కడ దర్శనం చేసుకోండి, మళ్ళీ ఇంటికి వచ్చి ఒక పది నిమిషాలు కూర్చొని మీ పని మీద మీరు వెళ్ళిపోండి. ఈ ప్రక్రియ ఎవరైనా సరే కానీ, నాకు జాతకంలో దశ అంతర్దశ అన్నీ నడుస్తున్నాయి బాగానే ఉంది, కానీ పని మొదలు పెడితే మాత్రం ఇబ్బంది పడుతున్నాము అన్నప్పుడు ఎవరైనా సరే కానీ ఈ ప్రక్రియ చేసి చూడండి, తప్పకుండా చాలా అద్భుతమైన ఫలితం ఉంటుంది. ఈ యొక్క చిన్న ఇలాచీ మా ప్రక్రియ ప్రతి ఒక్కరు చేయాలని కోరుకుంటున్నాం. పిల్లిమాయ గురించి మనం తెలుసుకుంటున్నాం. పిల్లిమాయ అనేది ఏంటి అంటే అంటే మనకి ధనప్రాప్తి, నాకు ధనాకర్షణ లేదండి, నాకు ధనప్రాప్తి కలగాలి, మనకు ధనం కలిసి రావాలి, బయట ఆగిన డబ్బు తిరిగి రావాలి, అధికార ప్రాప్తి కావాలి, ఒక పొలిటీషియన్ నేను, నాకు అధికార ప్రాప్తి కావాలి, నా శత్రువు నా ముందు నించోకూడదు, నేను ఏ పని తలపెట్టినా నాకు అందులో విజయం కలగాలి, నేను ఒక సినిమా ప్రొడ్యూసర్ అండి, మనం సినిమాలు మనం కొన్ని లక్షలు కోట్లు పెట్టి తీస్తుంటాం, అందులో కూడా మనకు సక్సెస్ కావాలి, ఒక ఆకర్షణ శక్తి పెరగాలి, నా ఇంట్లో కుటుంబ సభ్యులకు ఎవరికి తాంత్రిక పీడలు ఉండొద్దు, మన లైఫ్ లాంగ్ నా కుటుంబానికి కూడా ఒక మొత్తం ఒక రక్షా కవచంలాగా పనిచేయాలి అంటే నల్ల పిల్లిమాయ మీ ఇంట్లో ఉన్నట్టయితే చాలా అద్భుతంగా ఉంటుంది. మీ పూర్వీకులకి దీని గురించి తెలిసి ఉంటుంది. దీని గురించి ఉత్తర భారతదేశంలో లాల్ కితాబ్, కాళీ కితాబ్, రావణ సంహిత, బృహ సంహిత ఇలాంటి బుక్స్లలో దీని గురించి వివరణ ఉంది. ఆ పూర్తి విధి విధానాలతో అభిమంత్రించి ఈ యొక్క ప్రోడక్ట్ని మీకు అందిస్తున్నాం. కాబట్టి ఇబ్బందులు మీకుంటే ఆ పిల్లిమాయ మీరు పెట్టుకోవచ్చు. అలాగే ఇంకో అద్భుతమైన ప్రోడక్ట్ ఏంటంటే రెడ్ బాక్స్ జనాధన ఆకర్షణ కిట్. జనాకర్షణ కావాలి, ధనాకర్షణ కావాలి వ్యాపారస్తులకు, ముఖ్యంగా ఏంటంటే ఇది వ్యాపారస్తులకి. పిల్లిమాయ ఏంటంటే ఒక బిజినెస్ టైకోన్స్, పొలిటీషియన్స్, ప్రొడ్యూసర్స్ వాళ్ళ లెవెల్లో పెట్టుకోవచ్చు. ఇదేంటంటే చిన్న మట్టు వ్యాపారస్తులు కానివ్వండి, జనధన ఆకర్షణ కిట్ అనేది పెట్టుకోవచ్చు. చిన్న మట్టుకు తాంత్రిక పీడలు, షాప్ ముందు ఏదో ఒకటి పడేయటము ఇలాంటివి చేస్తుంటారు, ఇంటి ముందు ఏదో పడేయటం. అలాంటి టైంలో ఏంటంటే జనాకర్షణ, ధనాకర్షణ, కొంచెం తాంత్రిక పీడ వెళ్ళిపోవాలి గురుగారు, కొంచెం ఆకర్షణ శక్తి కలగాలి, అందరూ మనకు నలుగురు ఇష్టపడి మన వ్యాపారంలో అభివృద్ధి జరగాలి, ఏ పని తలపెట్టినా వ్యాపారంలో సక్సెస్ ఉండాలి అనుకున్న వారు ఎవరైనా జనధన ఆకర్షణ కిట్ అనేది మీ ఇంట్లో స్థాపించుకోవచ్చు. దాంట్లో ఏం ప్రొడక్ట్స్ వస్తాయో మీ పక్కన మీకు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంది. అలాగే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం అనేది ఎవరైనా స్థాపించుకోవచ్చు అండి. దీంట్లో సంపూర్ణ కార్యసిద్ధి యంత్రంలో గణపతి యంత్రం, లక్ష్మీ గణపతి యంత్రం, వాస్తు నివారణ దో దోష యంత్రం, వ్యాపార వృద్ధి యంత్రం, లక్ష్మీ యంత్రం అని ఇలా దాదాపు పదమూడు రకాల యంత్రాలు ఉంటాయి. ఈ యంత్రం అనేది మీకు వితౌట్ ఫ్రేమ్ వస్తుంది, ఫ్రేమ్ మీరు కట్టించుకోవాలి. దీని గురించి వివరాలు కావాలనుకున్న ఎవరైనా సరే కానీ సంస్థకి మీకు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేయండి. అలాగే టైం మీకు ఏదైతే టైం ఇచ్చారో ఆ టైంలో మాత్రమే కాల్ చేయండి, ఎందుకంటే ఆ టైం దాటింది అంటే ఆటోమేటిక్గా ఫోన్ స్విచ్ ఆఫ్ అవుతాయి.
నమస్కారం అండి, నా పేరు సూర్య. నేను ఫలక్నుమా నుంచి వస్తున్నాను. నేను ఇంతకుముందు రెండు ట్రావెల్స్ వెహికల్ పెడదామని రెండు క్యాబ్స్ తీసుకున్నాను. దాంట్లో రాను రాను నాకు కొంచెం లాస్ వచ్చింది. ఇప్పుడు ఏం చేయాలని ఆలోచించే వేళంలో ఆలోచిస్తున్న టైంలో మా ఫ్రెండ్ ఒకరు కలిశారు. కలిసి అతను చెప్పారు, ఇట్లా గురు గురుగారు ఉన్నారు, అతని దగ్గరికి వెళ్తే మీకు ఏదైనా సలహా దొరుకుతుందని చెప్పారు. వెంటనే నేను అక్కడికి వెళ్ళాను. అక్కడికి వెళ్ళంగానే గురుగారిని కలిశాను. నా సమస్యను గురుగారికి చెప్పాను. చెప్పగానే వెంటనే గురుగారు ఒక కిట్ ఇచ్చారు. ఇది ఇది వాడండి, ఇది మీ దగ్గర ఉంచండి, భద్రపరచండి, మీకు వెంటనే దీని గురించి తెలుస్తుంది మీకు అని చెప్పారు. అది ధరించిన నేను ఒక మూడు నాలుగు నెలలే నా లైఫ్ మొత్తం మారిపోయిందండి. నెక్స్ట్ మా చెల్లెలు తీసుకుని రావడానికి వచ్చాను. తన ఫ్యామిలీ సమస్యలు ఉందంటే గురుగారి దగ్గరికి వెళ్దామని నేనే స్వయంగా తీసుకుని వస్తున్నాను. ధన్యవాదాలు.
హాయ్ అండి, నా పేరు అనిల్ నా పేరు అనిల్ నేను ఉండేది కరీంనగర్లో ఉంటాను.
నేను వచ్చేసి నాకు బీటెక్ కంప్లీట్ చేశాను. బీటెక్ కంప్లీట్ చేసిన తర్వాత నేను జాబ్ కోసం చాలా వెతికాను, చాలా చూశాను, చాలా అప్లై చేశాను. బట్ అప్పటికి నాకు జాబ్ రాలేదు. ఆ తర్వాత మా ఫ్రెండ్ ఒకరు ఇట్లా ఒక గురూజీ ఉన్నారు, గురూజీని కలిస్తే మీకు బాగా జరుగుతుంది అని చెప్పేసి ఒక అతను చెప్పాడు, మా ఫ్రెండ్ చెప్పాడు. అట్లా మా ఫ్రెండ్ త్రూ నేను గురూజీని వచ్చి కలిశాను. గురూజీ వచ్చేసేసి నాకు ఏమేమి చేయాలి అన్నీ, డైలీ ఏం చేయాలి, ఎట్లుంటుంది నీకు భవిష్యత్తు అని దాని గురించి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశాడు. దాని తర్వాత నాకు ఒక కిట్ ఇచ్చాడు. దీని ఈ కిట్ తీసుకొని ఇంట్లో పెట్టుకోమని చెప్పేసి అన్నాడు. ఆ తర్వాత ఇప్పుడు మేమంతా హ్యాపీగా ఉన్నాము. ఇంట్లో కూడా చాలా హ్యాపీగా ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటిదాకా మా Bhavishyakriya ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వెంబడి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ గుర్తుంటుంది, ప్రెస్ చేసి యాక్టివేట్ చేసినట్టయితే ప్రతిరోజు మేము అప్లోడ్ చేసే వీడియోలు అతి శీఘ్రంగా మీకు చేరుతాయి. సర్వేజనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.